నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏ రాష్ట్రంలోనైనా దేశంలోనైనా ప్రతిపక్ష పార్టీ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా కీ రోల్ పోషిస్తుంది. ప్రభుత్వాలు మారడానికి ఎక్కువ అవకాశాలు ఉండేది ప్రతిపక్షం ద్వారానే. ప్రతిపక్షం చేసే ఫైట్ ద్వారానే ఫైవ్ ఇయర్స్ తర్వాత పార్టీలు మారడానికి లేదంటే ప్రభుత్వాలు మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మనకు తెలుసు ఆ విషయం, మనం గతంలో కూడా చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడికి కేవలం ఇరవై మూడు సీట్లే వచ్చాయి. ప్రతిపక్ష హోదా వచ్చినప్పటికీ చాలా స్వల్పమైన ప్రతిపక్ష హోదా అన్నమాట. అంటే వాళ్ళు ఆ హోదా ద్వారా ఇరవై మూడు సీట్ల ద్వారా వాళ్ళు ప్రభుత్వాన్ని ఏ విషయంలోనూ అసెంబ్లీలో ఆపలేరు. కానీ ప్రతిపక్ష హోదాలో ఉన్న వాళ్ళు తాము తమ వర్క్ వారు పర్ఫెక్ట్గా చేసినప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అధికారంలో రావడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. దీనికి మనం అనేక ఎగ్జాంపుల్స్ మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఏపీలో జగన్ అంటే భూస్థాపితం అయిపోతుందా వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ పుంజుకోవడానికి ఇంకా అవకాశమే లేదా? ఎందుకంటే మనకు తెలుసు రివెంజ్ పాలిటిక్స్ ప్రతిసారి ప్రతి ఇప్పుడు ప్రతి స్టేట్లో ఉన్నది రివెంజ్ పాలిటిక్స్. ఏదైతే పార్టీ వస్తుందో వాళ్ళకి ఆపోజిట్ పార్టీలో ఉన్న వాళ్ళని అరెస్టులు చేపించడం, కేసులు పెట్టించడం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు వస్తారు, వీళ్ళ మీద కక్ష సాధింపు. ఈ రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్న టైంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాలకే పరిమితం అవ్వడం, జగన్ పని అయిపోయింది, లేదంటే భూస్థాపితం అయిపోయింది, ఇంకా పార్టీ పుంజుకోవడానికి అవకాశమే లేదు, ఇలా చాలా చాలా మాటలు మనం వింటున్నాం. అయితే ఇది నిజంగా సాధ్యమా? ఒక పార్టీని భూస్థాపితం చేయడం ఇంకొక పార్టీకి నిజంగా సాధ్యమవుతుందా అంటే ఖచ్చితంగా కాదు అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకు తెలుసు, ఆ ఒక లాస్ట్ మనం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్కి వెళ్తే మోదీ ఏ అంటే మోదీ వేవ్ ఏ విధంగా పనిచేసిందో, మోదీ ఎంత ప్రభంజనంలా వచ్చారో మనకు తెలుసు. ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు ఆయనకి ప్రతిపక్షం అనేదే ఒకటి లేకుండా ఆయన రావడం జరిగింది పదేళ్ల క్రితం. తర్వాత గత ఐదేళ్ల క్రితం కూడా అంతే, కనీసం ప్రతిపక్ష హోదా లేకుండానే ఆ జగ అదేంటి బీజేపీ అఖండ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇంకా కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ అన్నకన్నా ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు. సో గత పదేళ్లు పాలించిన పరిపాలనలో భాగంగా ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ తో మోదీ ఈసారి అనేక మాటలు ఆయన వదిలేశారు. జనరల్ గా అయితే మోదీ చాలా మంచి స్పీకర్ అంటారు. అంటే ఆయన లాంటి ఆయనలా మాట్లాడే వ్యక్తి, అంటే ఆయన మాటల ద్వారా ప్రభావితం, ఆయనలా ప్రజల్ని ప్రభావితం చేసే వ్యక్తి ఇప్పటి వరకు ఎవరు లేరంట. అంత మంచి స్పీకర్ కూడా పదేళ్ల తర్వాత ఏంటంటే అహంకారం నెత్తికెక్కి కొన్ని మాటలు ఆ జారడం వల్ల అనుకోవచ్చు, లేదంటే కొన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ గా మాట్లాడడం వల్ల ఈ రోజు ఆయనకి బలమైన ప్రతిపక్షం వచ్చింది ఇండియా ఇండియా కూటమి ద్వారా మనకు తెలుసు. అంటే ఆ ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అలాగే బీహార్ నుంచి జేడీయూ సపోర్ట్ చేస్తే గానీ మోదీ ప్రమాణ స్వీకారం చేయలేని పరిస్థితి ఏర్పడింది. దీనికి ఇది ఎందుకు కారణం అంటే ప్రతిపక్షాన్ని తక్కువ అంచనా వేయడం, లేదంటే ప్రజల్ని తక్కువ అంచనా వేయడం, నేను అనే అనుకునే ఒక నేను అనే ఒక ఉంటారు కూడండి ఆ ఈగో, ఆ అహంకారం అది ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మనం చూసుకుంటే గతంలో మోదీ చాలా డౌన్ టు ఎర్త్ ఉండేవారు. ఆయన ఆయన మాట్లాడే మాటలు చాలా మంది ప్రభావితం అయ్యేవారు. కానీ గతంలో మనం కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ప్రచారంలో భాగంగా మోదీ కొన్ని మాటలు మాట్లాడారు. అందులో ఆయన అంటే నేను అమ్మా నాన్నకి అంటే తన తల్లిదండ్రులకి ఆ ఎలా చెప్పాలి, ఆ ఫిజికల్ గా పుట్టిన బిడ్డను కాదు నేను, అంటే ఒక కారణ జన్ముణ్ణి, దేవుడే నన్ను పుట్టించాడు, ఆ నేను ఒక కారణ జన్ముణ్ణి అన్న. అంటే అలా ఎవరు జన్మిస్తారు జనరల్ గా? దేవుళ్ళే అలా జన్మిస్తారు. ఆ అమ్మా నాన్న ద్వారా కాకుండా దేవుడే పు దేవుడే నన్ను పుట్టించాడు అంటే ఆయన చెప్పింది ఆయనకు ఆయన ఒక దేవుడిలాగా ఆయన ఒక ఆ చెప్పుకుంటున్నారనమాట. అది ఏంటి, ఇప్పుడు ఆయన ఒక పదేళ్ళు ప్రధానిగా ఉండుండొచ్చు, దేశానికి ఎంతో మేలు చేసి ఉండొచ్చు, కానీ ప్రజలు అది చెప్పాలి అంటే ఒక ఆ దేవుడు అనే ఒక పాత్రను ప్రజలు ఇస్తే చాలా బాగుంటది. అది ఆయనకు ఆయనే ఇచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఫైర్ బ్యాక్ అవుతుంది, అది మనందరికీ తెలిసిందే. ఎప్పుడైనా నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అంటారు. ఆ విధంగా కొన్ని కొన్ని స్పీచ్లు ఆయన చేసుకున్న ఆ ఆయనకు ఆయనే బ్యాక్ ఫైర్ చేసుకున్నారనే చెప్పొచ్చు. దానివల్ల ప్రజల్లో వ్యతిరేకత కానీ మనం చూసుకోవచ్చు. ఈ అహంకార ధోరణి వల్లే మనం చూసుకోవచ్చు తెలంగాణలో కేసీఆర్కి కానీ, ఏపీలో జగన్కి కానీ, ఇప్పుడు ఆ మనం చూసుకుంటే దేశంలో మోదీకి కానీ ఇలాంటి పరిస్థితి వచ్చింది. మొత్తానికి ఏ విధంగానైనా సరే జరిగింది మంచికే. ఆ అట్లీస్ట్ బీజేపీకి ఒక బలమైన ప్రతిపక్షం అయితే ఇప్పుడు ఉంది ఇండియా కూటమి ద్వారా. ఇప్పుడు మామూలుగా పార్లమెంట్లో మనకి ఏది ఏ డెసిషన్ అయినా ఒంటెద్దు పోకడల్లో కాకుండా ఇప్పుడు ఒక ఫైట్ అయితే జరుగుద్ది. ఫైట్ జరిగి ఒక సరైన నిర్ణయం అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతిపక్షంలో ప్రతిపక్షం స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు అధికార పార్టీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటుంది, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటుంది తెలుసు. ఎందుకంటే వాళ్ళని ఆపే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మనం ఒంటెద్దు పోకడలు పోవడానికి అవకాశం ఉండదు అనే ఒక భయంతో సరైన నిర్ణయాలు, ముఖ్యంగా ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు నచ్చిన నిర్ణయం తీసుకుంటే ఇక్కడ ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళు కామ్గా ఊరుకోరు, ప్రతి ఒక్కటి ఎత్తి చూపాలనే చూస్తారు, ప్రజలకు తెలియాలని ఇంకా ముఖ్యంగా చూసుకుంటారు. ఎందుకంటే నెక్స్ట్ వారు అధికారంలోకి రావాలి కాబట్టి. సో ఈ విధంగా మనం చూసుకుంటే దేశంలో మోదీకి అయితే గట్టి ప్రతిపక్షం అయితే ఇప్పుడు ఫామ్ అయింది ఇండియా కూటమి ద్వారా. సో అలాగే మనం ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ, తెలంగాణలో ఇప్పుడు కే కేసీఆర్ది కూడా అంతే, ప్రతిపక్ష హోదా సంపాదించుకున్న సీట్లు వచ్చినప్పటికీ ఇప్పుడు చాలా మంది నేతలు షిఫ్ట్ అయిపోతున్నారు కాంగ్రెస్ లో. దీనివల్ల ఇక్కడ కేసీఆర్ చతికిలు పడిపోయారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే పదకొండు సీట్లే పరిమితమయ్యారు జగన్. కానీ జగన్కి అవకాశం ఉంది, ఎందుకంటే కూటమి నుంచి ఇక్కడున్న ఎమ్మెల్యేలను లాగడానికి కానీ ఎంపీని లాగడానికి కానీ అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ ఆల్రెడీ కూటమిలో కావాల్సినంత మంది జనం ఉన్నారనమాట, జనసేన నుంచి, బీజేపీ నుంచి, టీడీపీ నుంచి. సో వీరికి ఏదో ఆశ చూపించి ఏదో పదవి ఆశ చూపించడానికి కూటమికి అవకాశం లేదు కాబట్టి జగన్ ఇప్పుడు తన చుట్టూ ఉన్న తన ఎమ్మెల్యేలను తన క్యాడర్ని కాపాడుకుంటే మాత్రం ఖచ్చితంగా జగన్ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. అవకాశం లేదు అని చెప్పడానికి లేదు. మేబీ ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ అసెంబ్లీకి అంటే లాస్ట్ టైం లాగా మనం చూసుకుంటే జగన్ రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీకి బాయ్కట్ చేస్తారు లాస్ట్ టూ ఇయర్స్. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి బాయ్కట్ చేశారు. బాయ్కట్ చేయడం వల్ల ఏమీ రాదు. ప్ర ఒకవేళ అసెంబ్లీలోకి వెళ్ళి వీళ్ళు ఆ ప్రభుత్వం చేస్తున్న తప్పులు అంటే అవకాశం ఉన్నప్పుడు స్పీకర్ ఇచ్చే అవకాశం ఒక్కసారైనా ఇస్తారు కదా, ఒకటికి ఎక్కువసేపు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వరు, కానీ ఒక ఒక్కవాడు మాట్లాడడానికైనా ఛాన్స్ ఇస్తారు కదా. సో కొన్నిసార్లు ఒకే ఒక్క మాట ఎంతో మంది ఆ, లక్షలాది కోట్లాది జనాన్ని ప్రభావితం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు, ఒకప్పటిలాగా లేరు ప్రజలు, ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నారు. ఎవరినైనా తొక్కే ప్రయత్నం చేస్తే వారిని లేపడానికే జనాలు ప్రయత్నించే పరిస్థితి మనం చూస్తున్నాం. అంతెందుకు గతంలో ఇప్పుడు అదే ప్రూవ్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ జగన్ ఏ విధంగా ఎవరిని మాట్లాడనివ్వకుండా, అంటే రెండు వేల పద్నాలుగులో జగన్కి ఎదురైందే రివెంజ్ పాలిటిక్స్ చెప్పాను కదా, రెండు వేల పంతొమ్మిదిలో చేశారు. సో దానివల్లే మళ్ళీ ప్రజలు బుద్ధి చెప్పారు. ఇప్పుడు జగన్ ఇక అంత ఇదిగా ఓడిపోవడానికి అంతే. అంటే ప్రతిపక్షంలో ఉన్నవారిని ఎంత తక్కువగా చూసి వాళ్ళని అణగదొక్కడానికి చూస్తే వాళ్ళకి సపోర్ట్ ఎక్కువైపోతుంది అనమాట. వాళ్ళకి మనం అనుకోవచ్చు సానుభూతి అనుకోవచ్చు, ప్రజల్లో ఆ పాజిటివిటీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి కూడా మనం చూసుకోవచ్చు. మనం తమిళనాడులో మనం చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మనకి ఎంజీఆర్ మరణించిన తర్వాత, ఎంజీ రామచంద్ర మరణించిన తర్వాత ఫస్ట్ టైం ఎలక్షన్స్ అయ్యాయి. అంటే అంతకు ముందు ఎంజీఆర్ భార్య జయలలిత పార్టీ కోసం కొట్టుకోవడం జరిగింది. తర్వాత అఫీషియల్ గా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎలక్షన్స్ జరిగినప్పుడు మనం చూసుకుంటే ఆ మొదట అంటే కరుణానిధికి ఆ సారి ఎలక్షన్స్ లో అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎలక్షన్స్ లో కరుణానిధికి నూట అరవై తొమ్మిది సీట్లు వచ్చాయి, జయలలితకి ముప్పై సీట్లు వచ్చాయి. అయితే ఇది ఆ ముప్పై సీట్లైనా మంచి సంఖ్య అని మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ ఆ రాజీవ్ గాంధీ చనిపోవడం జరిగింది. రాజీవ్ గాంధీ చనిపోయిన దానిలో సమ్ కరుణానిధికి ఏవో సమ్ ఇష్యూస్ జరిగాయి. అంటే ఎల్టీటీఈతో కరుణానిధికి ఏవో సంబంధాలు ఉండడం వల్ల కరుణానిధి ప్రభుత్వం కూలిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత మళ్ళీ టూ ఇయర్స్కే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్లో జయలలితకు రెండు వందల ఇరవై ఐదు స్థానాల్లో గెలుచుకుంది. ముప్పై ఎక్కడ, రెండు వందల ఇరవై ఐదు ఎక్కడ, అంటే మ్యాటర్ ఆఫ్ టూ ఇయర్స్లో జయలలితకు ముప్పై నుంచి సంఖ్య రెండు వందల ఇరవై ఐదు వచ్చాయి. కరుణానిధి ఏడు స్థానాలు మాత్రమే గెలుచుకోవడం జరిగింది. సో ఎంత ఏ విధంగా మీరు చూసారా, ఇట్లా కంప్లీట్ ఆపోజిట్ అనమాట. సో మళ్ళీ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫైవ్ ఇయర్స్ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎలక్షన్స్ మనం చూసుకుంటే కరుణానిధికి రెండు వందల ఇరవై ఒకటి, ఏడెక్కడా రెండు వందల ఇరవై ఒకటి ఎక్కడా, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లోనే రెండు వందల ఇరవై ఒక స్థానాల్లో కరుణానిధి గెలుపొందడం జరిగింది ఆ సారి సీఎంగా. జయలలితకి కేవలం నాలుగు స్థానాలు వచ్చాయి అప్పుడు.
ముందు అంతకుముందు ఎన్నికల్లో రెండు వందల ఇరవై ఐదు స్థానాలు గెలుచుకున్న జయలలిత నెక్స్ట్ వచ్చిన ఎలక్షన్స్ లో కేవలం నాలుగు స్థానాలు గెలుచుకుందనమాట. సో మనం చూసుకోవచ్చు, ప్రతిపక్షంలో కే అంటే ఒక్క స్థానం గెలుచుకున్నా సరే మళ్ళీ నెక్స్ట్ సీఎం అవ్వరు అంటే అసలు అవకాశమే లేదు. అవ్వడానికి ఛాన్సెస్ కంపల్సరీ ఉంటాయి. ఇక్కడ మనం చూడొచ్చు, త్రీ టైమ్స్ ఎగ్జాంపుల్స్ మనం చూడొచ్చు. సింగిల్ డిజిట్ లో గెలిచిన వాళ్ళు కూడా నెక్స్ట్ టైం సీఎం అయ్యారు. అలాంటప్పుడు ఇప్పుడు జగన్ కి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, క్యాడర్ ఉంది. మనం చూసుకుంటే అక్కడ ఆ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ చీలిపోవడానికి కూడా అవకాశం లేదు. వీళ్ళందరూ ఒక యూనిటీగా పనిచేస్తే కనుక, ముఖ్యంగా జగన్ ఇప్పుడు ప్రతిపక్షం హోదా లేకపోయినప్పటికీ ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ధైర్యంగా అసెంబ్లీకి వెళ్ళి ఆ ప్రతి ఒక్క సమస్యని ఎదుర్కొని అక్కడ ఎలాంటి ఆ ఏం జరిగినా అటువంటి కామన్ అది అసెంబ్లీలో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వీళ్ళని ట్రోల్ చేయడం కానీ లేదంటే వీళ్ళని కామెంట్స్ చేయడం అనేది సర్వసాధారణం. అవన్నీ లైట్ తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా వీళ్ళు ఖచ్చితంగా పోరాడితే కనుక నెక్స్ట్ టైం జగన్ కి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. ఏ పార్టీ కూడా ఏ పార్టీని ఏ పార్టీ తొక్కేయడానికి అవకాశం ఉండదు. ఏ పార్టీ కూడా భూస్థాపితం అవడానికి అయితే అవకాశం ఉండదు. ఆ అంటే అంటిల్ ఆర్ అన్లెస్ వాళ్ళు గివప్ చేస్తే తప్ప. ఇప్పుడు ఇన్ని తక్కువ సీట్లు వచ్చాయి మనం ముందుకు వెళ్ళలేమని ఒక నిస్సత్తువ లేదంటే వాళ్ళకు ఒక నిరుత్సాహం ఉందనుకోండి, అప్పుడు ఎవరేం చేయలేరు. కానీ ఈ ఎప్పుడు పోరాటే పోరాటం చేసే ధోరణిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏ పార్టీ అయినా సరే మళ్ళీ పుంజుకోవడానికి అవకాశమే ఉంటది. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చంద్రబాబు నాయుడు మనం చూసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడుకి ఇరవై మూడు స్థానాలు వచ్చాయి. తర్వాత చంద్రబాబు నాయుడు కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు అరెస్ట్ అయ్యారు. ఆయన చుట్టూ ఏం లేదు, మొత్తం జీరో. టీడీపీ అంటే ఇంక రావడానికి అవకాశమే లేదనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు అరెస్టే ఆయనకి ఏమైందంటే అదే అడ్వాంటేజ్ గా మారింది. ఆ టైంలో పవన్ కళ్యాణ్ వెళ్ళడం, కూటమి కట్టడం, అది చంద్రబాబు నాయుడు అరెస్ట్ వల్ల జగన్ గవర్నమెంట్ మీద తీవ్రమైన వ్యతిరేకత రావడం, బీజేపీ వచ్చి వీరితో వీరితో కూటమి కలవడం, ఇవన్నీ ఎవరైనా ఊహించారా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఈ విధంగా బౌన్స్ బ్యాక్ అవుతారు? ఈ వయసులో ఆయన మనం చూసుకుంటే ఎంత ఎండలు, అంత ఎండల్లో కూడా ఆయన చేసిన ప్రచారం అయితే గానీ దానికి ప్రజలు చాలా ప్రభావితం అయ్యారు. అంటే ఇంత కష్టపడుతున్నారు అండ్ చివరి అన్న ఎన్నికలని చెప్పుకుంటున్నారు, చంద్రబాబు నాయుడికి ఒక అవకాశం ఇవ్వాలి అని చెప్పి అనుకొని చంద్రబాబు నాయుడిని గెలిపించడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మనం ఏ ప్రజలను అసలు తక్కువ అంచనా వేయకూడదు, అలాగే పార్టీని కూడా తక్కువ అంచనా వేయకూడదు. పార్టీ ఒక గుడ్ స్పిరిట్ తో ముందుకు వెళ్తే ప్రతిపక్షంలో ఉండి కూడా మళ్ళీ ఎంత ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా మళ్ళీ అధికారం రావడానికైతే మెండుగా అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మరొకసారి అధికారం రా అధికారంలో రావడం అనేది పెద్ద విషయం అయితే కాదు. దీనికి మనం చూసాం బోల్డ్ అండ్ ఎగ్జాంపుల్స్. సో ఇది matter. Keep watching Volga News.